Hi friends, welcome back to Kirak Bhanu channel. ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటంటే మేము పెద్ద కాకాని శివాలయం టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ కోసం ఎంతమందికి తెలుసు, ఎంతమంది వెళ్ళారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మేము విజయవాడ నుంచి అయితే పెద్ద కాకాని అనేది వెళ్తున్నాము. విజయవాడ నుంచి మనకి ఒక థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉండిద్ది. మనకి విజయవాడ బస్ స్టాండ్ నుంచి డైలీ ఒక హాఫ్ అన్ అవర్కి లేదంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి కంటిన్యూస్గా బస్సెస్ అనేవి ఉంటాయి. మీరు గుంటూరు వెళ్ళే బస్సు ఎక్కితే మనకి ఈ సందు స్టార్టింగ్లో అనేది దింపేస్తుంది అన్నమాట. మీరు గుంటూరు వెళ్ళే బస్సే కాదు, ఏ బస్సు ఎక్కినా సరే మనకి బస్సెస్ అనేవి ఇక్కడ వరకు మాత్రమే వస్తాయి. టెంపుల్ వరకు అయితే చాలా తక్కువ. ఇలా కార్తీక మాసం ఆ టైంలో అయితేనే ఓన్లీ టెంపుల్ వరకు ఉంటాయి. నార్మల్ డేస్లో అయితే మనకి ఇలా మెయిన్ రోడ్ మీద బస్సెస్ అనేవి దింపేస్తారన్నమాట. లేదు అనుకుంటే మీకు వారధ దగ్గర నుంచి సర్వీస్ ఆటోస్ కూడా అవైలబుల్గా ఉంటాయి పెద్ద కాకాని వెళ్ళడానికి. కాకపోతే ఆటోస్ కంటే బస్సెసే బెస్ట్ అని చెప్పి నేనైతే చెప్తాను. మీరు స్టార్టింగ్ అక్కడ దిగిపోయి మనకి ఇక్కడ నుంచి మళ్ళీ సర్వీస్ ఆటోస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సర్వీస్ ఆటోస్ వచ్చేసరికి లోనకి ఒక fifteen rupees or twenty rupees అయితే తీసుకుంటారు. ఈ కార్తీక మాసం టైంలో మీకు కంటిన్యూస్గా సర్వీస్ ఆటోస్ అవైలబుల్గానే ఉంటాయి అన్నమాట. లేదు మీరు వారధి నుంచి ఆటో ఎక్కొచ్చారు అంటే ఇంకా డైరెక్ట్ అక్కడికి మాట్లాడుకున్నా మాట్లాడుకోవచ్చు, లేదా అక్కడ డ్రాప్ చేసామన్నా డ్రాప్ అయితే చేసేస్తారు. మనకి బస్సు వచ్చేసరికి eighty rupees or seventy rupees అయితే పడిద్ది. పెద్ద కాకాని శివాలయం టెంపుల్ అక్కడ సందు దగ్గర అయితే డ్రాప్ చేసేస్తారు. మేము ఏంటంటే ఆటో మాట్లాడుకొని విజయవాడలో కొన్ని టెంపుల్స్ అయితే కవర్ చేద్దామని చెప్పి మేము ఆటో మాట్లాడుకున్నాం కాబట్టి మా ఆటో డైరెక్ట్ కాకాని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. నార్మల్ డేస్లో అయితే ఆటోకి ఎటువంటి పార్కింగ్ టికెట్స్ అనేవి ఉండవు. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి పార్కింగ్ టికెట్స్ అనేవి ఆటోకి కూడా పెట్టారన్నమాట. మామూలుగా అయితే అసలు ఆటోకి ఇక్కడ పార్కింగ్ టికెట్స్ అనేవి ఉండవు, ఓన్లీ బైక్స్కి కార్స్కే ఉంటాయి. కానీ ఇప్పుడు కార్తీక మాసం అని చెప్పి ఆటో టికెట్స్ కూడా పెట్టారు. మళ్ళీ పార్కింగ్ టికెట్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. ఇటు గుంటూరు వైపు టోల్ గేట్సే కానీ ఇలా పార్కింగ్ టికెట్సే కానీ చాలా దారుణంగా తీసుకుంటున్నారు. మరి అంత ప్రైజెస్ ఎందుకు పెంచుతున్నారో తెలియదు కానీ ఇది కూడా అవునో కాదో మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మీకు విజయవాడ బస్ స్టాండ్ నుంచి కంటిన్యూస్గా ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి లేదు అంటే ఒక హాఫ్ అన్ అవర్కి కంపల్సరీ బస్సెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఇటు చిలకలూరుపేట, నర్సరావుపేట వెళ్ళే బస్సెస్ ఏ బస్సెస్ అయినా సరే పెద్ద కాకాని దగ్గర ఆపమంటే కంపల్సరీ ఆపుతారనమాట. గుంటూరు నుంచి అయితే మనకి సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఈ పెద్ద కాకానికి అనేది ఉండిద్ది. ఫైనల్గా మేము టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. మేము వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ ఆర్ వన్ అలా అవుతుంది. ఎందుకంటే మేము కొన్ని టెంపుల్స్ కవర్ చేసుకుంటూ ఈ టెంపుల్ దగ్గరికి వచ్చాం కాబట్టి మేము వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. మరీ అంత రష్ అయితే ఏమీ లేదు. మాకు దర్శనం అనేది చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా దర్శనం అయితే జరిగింది అన్నమాట. మాకు దర్శనానికి కూడా ఎక్కువ టైం అయితే పట్టలేదు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దర్శనం కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. ఆఫ్టర్నూన్ టెంపుల్ క్లోజ్ చేస్తారు. మామూలుగా అయితే వన్కి ఆర్ వన్ థర్టీ కల్లా టెంపుల్ అనేది ఆఫ్టర్నూన్ క్లోజ్ చేసేస్తారు. కాకపోతే ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి కొంచెం ఎక్కువసేపే టెంపుల్ అనేది ఓపెన్లోనే ఉంటుంది అన్నమాట.
ఇక్కడ శివుడు స్వయంగా వెలిసారు అని చెప్పి అంటారు. ఈ టెంపుల్ ఇప్పుడుదైతే కాదు, చాలా పూర్వమైన టెంపుల్. ఈ టెంపుల్లో ఏది కోరుకున్నా తీరిద్ది అని చెప్పి అంటారు. అండ్ అలానే ఇక్కడ పిల్లల కోసం, మ్యారేజెస్ కోసం, లేదు అంటే ఏదైనా దోషాలు ఉన్నా సరే ఇక్కడ రాహు కేతువులకు కూడా పూజలు చేస్తారు. నేను అది వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. అండ్ ఇక్కడ చాలామంది నైట్ టైం వచ్చి పెద్ద కాకాని శివాలయం టెంపుల్లో నిద్ర కూడా చేస్తారన్నమాట. మనం నిద్ర ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ టెంపుల్ మొత్తం నైట్ వస్తే మీరు ఈ టెంపుల్ మొత్తం మీకు అసలు ఎక్కడ ఖాళీ ఉండదు. ఆ లైన్లో కానీ గుడి పక్కన కానీ మొత్తం పడుకుని పోతారన్నమాట. నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చానని చెప్పాను కదా, మేము అప్పుడు నేను వచ్చిన టూ టైమ్స్ నైట్ టైమే వచ్చాను, మార్నింగ్ అయితే రాలేదు. మేము నిద్ర చేయడానికే వచ్చాము. మేము టూ టైమ్స్ నేను ఈ టెంపుల్లో అయితే నిద్ర చేసాము. మనకి పిల్లలు లేని వాళ్ళు పెళ్లి కోసం, లేదా ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఏవైనా రాహుకేతువులు ఏవైనా పూజల కోసం ఏమైనా దోషాలు ఉన్నా సరే ఈ టెంపుల్లో నిద్ర చేసిన, ఈ టెంపుల్లో పూజ చేయించుకున్నా పోతాయని చెప్పి చాలామంది ఇక్కడ నమ్ముతారు. అండ్ ఇక్కడ శివ శివుడు మనం ఏది కోరుకున్నా వరం ఇస్తారని కూడా అంటారు. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ ఫైవ్కి అయితే ఓపెన్ చేస్తారు, మళ్ళీ ఆఫ్టర్నూన్ వన్కి అయితే క్లోజ్ చేసేస్తారు. మళ్ళీ ఈవినింగ్ ఫోర్కి అయితే ఓపెన్ చేసి నైట్ వచ్చేసరికి ఎయిట్ are nine వరకు అయితే ఓపెన్లో అనేది ఉండిద్ది. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఒక వన్ అవర్ అటు ఇటుగా అయితే లేట్గానే క్లోజ్ చేస్తున్నారు. మనం గర్భగుడిలోకి వెళ్ళగానే ఫస్ట్ భ్రమరాంబిక మల్లికార్జున అయితే ఇద్దరు కలిసి మనకి దర్శనం అనేది ఇస్తారు. అది అయిపోయిన వెంటనే మనకి మధ్యలో మల్లికార్జున అంటే శివలింగం ఇక్కడ చాలా చిన్నది ఉండిద్ది మాట. ఇక్కడ మల్లికార్జున అని చెప్పి పిలుస్తారు ఆ శివలింగాన్ని, శివుని మల్లికార్జున కింద అయితే పిలుస్తారు. పక్కనే మనకి భ్రమరాంబిక అమ్మవారు అయితే ఉంటారన్నమాట. చాలా బాగుండిద్ది. మనకి శ్రీశైలంలో ఎలా అయితే ఉంటారో సేమ్ ఇక్కడ కూడా అలానే ఉంటారు. దర్శనం అయిపోయి బయటికి రాగానే మనకి రైట్ సైడ్కి ఒక చెట్టు అనేది ఉండిద్ది. ఈ టెంపుల్లో స్పెషల్ ఏంటంటే ఫోర్ సైడ్స్ ఒకేలాగా మనకి ఒక యాప్ చెట్టు, రాయి చెట్టు రెండు కలిసి ఆ చెట్టు కింద సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడ పాలు పోస్తారు. మీరు ఏదైనా దీపారాధన చేయాలి అనుకుంటే చేయొచ్చు అన్నమాట. ఈ చెట్లు కూడా ఈ టెంపుల్ ఎప్పటి నుంచి అయితే ఉన్నాయో అప్పటి నుంచి ఉన్నాయి. ఇది ఓన్లీ వన్ సైడ్ కాదు, మనకి ఫోర్ సైడ్స్ సేమ్ అలానే ఉండిద్ది అన్నమాట. ఈసారి వెళ్ళేటప్పుడు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మీరు రైట్ సైడ్కి దర్శనం అయిపోయిన వెంటనే ఆ చెట్టు దగ్గరికి వస్తారు కదా, అక్కడ దర్శనం అయిపోయాక చెట్టు ఆపోజిట్లో కొంచెం పక్కకి వెళ్తే మనకి కారభైరవుది అయితే విగ్రహం అనేది ఉండిద్ది. అంటే చాలా పెద్దదైతే కాదు, చాలా చిన్నదైతే ఉండిద్ది. ఓన్లీ ఇక్కడైనా కాదు, ఏ శివాలయంలో అయినా సరే కాలభైరవుడు కంపల్సరీ ఉంటారు. ఈసారి వెళ్ళేటప్పుడు అయితే క్లియర్గా అబ్జర్వ్ అయితే చేయండి.
ఉసిరికాయలు తీసుకో.
కరెక్ట్గా మేము దీపారాజన వెలిగించేటప్పుడే గంట అనేది కొడుతున్నారు. అంటే దేవునికి అప్పుడే నైవేద్యం అనేది పెడుతున్నారు అన్నమాట. ఇంకా అది బాగుంది అని చెప్పి నేనైతే అది మ్యూట్ చేయకుండా అలానే ఉంచేసాను. కాలభైరవ దర్శనం అయిపోయాక మీరు టెంపుల్ ఆపోజిట్లోకి వస్తే మనకి బయట ఒక శివలింగం పెట్టారన్నమాట. మీరు ఒకవేళ పాలు తీసుకెళ్ళినా, కొబ్బరికాయలు కానీ, అభిషేకం సామాన్లు ఏవి తీసుకెళ్ళినా సరే బయట అక్కడ ఆ శివలింగానికి మాత్రమే అభిషేకం అనేది చేస్తున్నారు. ఎందుకు అంటే ఇప్పుడు అన్నీ డూప్లికేటే వస్తున్నాయి కదా, కెమికల్స్ అలాంటివి. అవి ఏంటంటే లోన్ ఉండే వాటి మీద పోయడం వల్ల విగ్రహాలు పాడైపోతున్నాయి అని చెప్పి ఎక్కువ అయితే పోయట్లేదు. ఇలా బయట సపరేట్గా విగ్రహాలు పెట్టి ఇక్కడ మాత్రమే అభిషేకాలు అవన్నీ చేస్తున్నారు. మీరు ఏవి తీసుకెళ్ళినా సరే అక్కడ ఇద్దరు పంతులు అయితే ఉంటారు. ఆ పంతులకి ఇస్తే అవన్నీ మనకి పూజ చేసి మనకు అనేది ఇస్తారన్నమాట. ఇంకా అన్ని దర్శనం అయిపోయాక ఇంకా బయటికి వచ్చేసి, అంటే బయటకంటే బ్యాక్ సైడ్కి వచ్చి ఇలా చెట్టు దగ్గర మేము పూజ అనేది కంప్లీట్ అయితే చేసేసాము. ఇంకా పూజ అయిపోయాక మనకి శివుడికి అభిషేకం చేసేటప్పుడు వాటర్ అనేది పడిద్ది కదా, చండీదేవి అయితే ఉంటారు. ఈ చండీదేవికి ఏంటంటే మనం ఏ డ్రెస్ మీరు ఆ టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఆ రోజు ఏ డ్రెస్ వేసుకెళ్ళినా సరే ఆ డ్రెస్లో నుంచి ఒక చిన్న దారం అయితే తీసి ఆ విగ్రహం మీద వేసి ఇలా టపట్ కొట్టి ఆమెకి మన కోరికలు అనేవి చెప్తారు అన్నమాట. నాకు ఒకటైతే మీకు ఒకళ్ళు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ చండీదేవి మన ఏ టెంపుల్లో చూసినా సరే శివుడికి అభిషేకం చేస్తాం కదా టెంపుల్స్లో, ఆ వాటర్ అనేది బయటకు అనేది వస్తుంది కదా, సేమ్ అదే ప్లేస్లో ఈ చండీదేవిని అనేది పెడతారు. ఎందుకు పెడతారు ఏంటో మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈసారి మీరు శివాలయం టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయండి. ఎగ్జాంపుల్ నేను ఇంకో టెంపుల్ కూడా చెప్తాను. విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో మనకి శివాలయం ఉంది కదా, ఆ శివాలయంలో కూడా సేమ్ అదే ప్లేస్లో అయితే చండీదేవిని పెడతారు. ఈసారి వెళ్ళేటప్పుడు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మనం దర్శనం అయిపోయాక రైట్ సైడ్కి ఏమో చండీదేవి ఉంటారు, లెఫ్ట్ సైడ్కి ఏమో కాలభైరవ ఉంటారు. వీళ్ళిద్దరినీ మనం కంపల్సరీ దర్శనం అనేది చేసుకోవాలి అన్నమాట. ఇక్కడ బయట ఏంటంటే మనకి చాలా పెద్ద నందీశ్వరుడు అనేది ఉంటారు. మీకు చూపిస్తున్నా కదా, ఇలా పెద్ద నందీశ్వరుడు ఉంటారు. లోన శివునికి ఆపోజిట్లో కొంచెం చిన్న నందీశ్వరుడు అయితే ఉంటారు. ఈ టెంపుల్లోకి మొబైల్స్ అన్నీ అలో చేస్తారు. కాకపోతే మీరు గర్భగుడిలో ఎటువంటి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏమైనా క్యాప్చర్ చేస్తే మాత్రం మీకు గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడే స్టార్టింగ్ క్లియర్గా మెన్షన్ చేస్తారు, మొబైల్స్ అన్నీ ఆఫ్ చేసి కానీ లేదంటే సైలెంట్లో పెట్టమని చెప్పి. లేదు అనుకుంటే టూ థౌజండ్ రూపీస్ ఫైన్ వేస్తారు. అండ్ అలానే మొబైల్ కూడా లాగేసుకుంటారు. మనకి కొంచెమైనా సరే ఫ్రీడమ్ ఉంది కాబట్టి, అంటే టెంపుల్ సరౌండింగ్స్లో మనం వీడియో తీసుకునే ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి అది మాత్రమే తీసుకోండి. నేను వీడియోలో మీకు ఇప్పుడు ఒక బావి చూపిస్తున్నాను కదా, ఈ బావి ఈ టెంపుల్ ఎప్పటి నుంచి అయితే ఉంది, ఈ బావి కూడా అప్పటి నుంచే ఉంది. ఈ బావికి కూడా ఏదో పెద్ద స్టోరీ ఉంది, నాకు ఎగ్జాక్ట్గా అయితే తెలీదు. పెద్ద కాకానిలో నిద్ర చేసి చేయడానికి వస్తారు కదా, వాళ్ళు కంపల్సరీ నెక్స్ట్ డే ఈ బావి వాటర్తో స్నానం చేస్తే చాలా మంచిది, వాళ్ళ కోరికలు కూడా తీరుతాయని చెప్పి కూడా అనేవాళ్ళు అన్నమాట. ఈ బావిలో వాటర్ చాలా తీయగా ఉంటాయి. నేను టూ టైమ్స్ కార్తీక మాసం టైంలోనే వచ్చాం నిద్ర చేయడానికి. అప్పుడు మేమైతే ఈ బావి వాటర్తోనే స్నానం చేసేవాళ్ళం. అండ్ ఈ ఇక్కడ ఏంటంటే టెంపుల్లో పరమాన్నం వండి దేవుడికి అనేది నైవేద్యం కింద చూపిస్తారన్నమాట. ఇక్కడ పరమాన్నం వండుకోవడానికి కూడా మనకి పక్కన పొయ్యిలు అనేవి ఇస్తారన్నమాట రెంట్కి. మీరు కావాలంటే తీసుకోవచ్చు. అప్పట్లో ఏమనేవారంటే ఈ బావి వాటర్తో వండితేనే ఆ పరమాన్నం పొంగేది అని చెప్పి అనేవాళ్ళు. అప్పుడు కార్తీక మాసంలో కూడా అలౌ చేసేవారు. మరి ఇప్పుడు ఎందుకు బావి స్టాప్ చేస్తారంటే చాలా క్రౌడ్ ఎక్కువైపోయి కొంచెం తోసుకుంటున్నారని చెప్పి స్టాప్ చేసేసారని చెప్పారు. ఇంకా దర్శనం చేసుకొని మేము బయటకు అయితే వచ్చేసాము. ఈ టెంపుల్లో ఇంకోటి మెయిన్ ఏంటంటే ఇక్కడ చాలామంది నమ్ముతారు రాహు కేతువుకి అయితే ఇక్కడ పూజ అనేది చేపిస్తారు. హెల్త్ పరంగా కానీ, మ్యారేజెస్ కానీ, పిల్లల కోసం కానీ, జాబుల కోసం కానీ, మనకి ఏమైనా నరదిష్టి ఏమున్నా సరే ఇక్కడ రాహుకేతు పూజ అనేది చేపిస్తారు. రాహుకేతు పూజ టికెట్ వచ్చేసరికి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయ్యిద్ది. ఈ పూజ మనకి నియర్ బై ఒక ఫార్టీ మినిట్స్ అయితే పూజ అనేది చేస్తారు. మనకి ఏపీలో టూ ప్లేసెస్లో ఈ రాహుకేతు పూజ అనేది చేస్తారు. ఒకటి శ్రీకాళహస్తిలో చేస్తారు, నెక్స్ట్ వచ్చేసరికి పెద్ద కాకాని ఈ టెంపుల్లో అయితే చేస్తారు అన్నమాట. మీరు ఒకరు చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు. డైలీ కంటిన్యూస్గా ఈ పూజలు అనేవి చేస్తారన్నమాట. మీ జాతకం బట్టి ఎప్పుడు చేయించుకోమంటారు, ఏ డే చేయించుకోమంటారు, మీరు ఆ డే చేయించుకుంటే సరిపోయిద్ది. ఇక్కడ పూజలు అనేవి కంటిన్యూస్గా చేస్తారు, పొద్దున్న సాయంత్రం. బయట మనకి మండపం ఉండిద్ది, ఆ మండపంలో అనేది వెయిట్ చేయాలి. అలానే రాహుకేతువుకి ఆపోజిట్లోనే మనకి శనేశ్వరుడి పూజ కూడా చేస్తారన్నమాట. నవగ్రహాల పూజ కూడా చేస్తారు. ఆ పూజ కూడా అంతే two fifty, two hundred, five hundred నుంచి ఆ పూజ టికెట్స్ కూడా స్టార్ట్ అన్నమాట. నవగ్రహాలు పూజ చేయించుకున్న, రాహుకేతు పూజ చేయించుకున్న, ఏది చేయించుకున్నా మనం శివాలయాన్ని అనేది దర్శించుకోవాలి. ఇక్కడ ఏంటంటే పూజ అయిపోయాక డైరెక్ట్ గర్భగుడిలోకి పంపిస్తారు. గర్భగుడిలోకి వెళ్ళి మనం దర్శనం అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా మేము ఫైనల్గా అన్నీ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఈ టెంపుల్ చాలా ఫేమస్. చిన్నపిల్లలకి పుట్టెంటుకలు ఇక్కడ తీస్తారు. అండ్ అలానే చిన్నపిల్లల చోళీలు కూడా ఇక్కడ కుట్టిస్తారు. పరవన్నం అవన్నీ వండుతారు. ఈ టెంపుల్ చాలా ఫేమస్. ఇక్కడ ఏది కోరుకున్నా తీరిద్ది అని చెప్పి అయితే అంటారన్నమాట. ఈ టెంపుల్ కోసం ఎంతమందికి తెలుసు? మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, నేను ఏమైనా మిస్టేక్స్ చెప్పినా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఫైనల్గా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయాక ఇంకా మేము లంచ్ అయితే చేసేస్తున్నాము. ఆల్రెడీ టూ అయిపోయింది. పెద్దవాళ్ళు వాళ్ళు పొద్దునుంచి ఏం తినకుండా ఉన్నారు. అండ్ మేము ఇంకా చూడాల్సిన టెంపుల్స్ ఉన్నాయి, మళ్ళీ నీరసం అయిపోతామని చెప్పి ఇంక ఇక్కడే లంచ్ అనేది కానిచ్చేస్తున్నాము. మేము ఇంటి దగ్గర నుంచి అన్నం, పప్పు, వంకాయ కూర, మామిడికాయ పచ్చడి అయితే తెచ్చుకొని లంచ్ అయితే చేసేస్తున్నాము. మీకు ఇక్కడ అయితే అన్నదానం అనేది జరుగుతూనే ఉండిద్ది. నిత్యం అన్న అన్నదానం కార్యక్రమం అయితే జరిగిద్ది. కాకపోతే మళ్ళీ మేము వెళ్ళే టైంకి క్రౌడ్ ఉండిద్ది, మళ్ళీ ఆ లైన్లో నుంచోడం ఇదంతా ఎందుకని చెప్పి మేమైతే ఇంటి దగ్గర నుంచి వండుకొని వచ్చేసాము. ఒకవేళ మీరు ఎవరైనా వెళ్తే మాత్రం అన్నదానం కార్యక్రమం అనేది జరిగిద్ది. కాకపోతే ఇక్కడ రోజుకి ఇన్ని టికెట్స్ అని ఉంటే ఆ టికెట్స్ బట్టి మనకి ఫ్రీ అన్నదానం కార్యక్రమం అనేది జరిగిద్ది అన్నమాట. కాబట్టి మీరు ముందెళ్తే అన్నదానానికి అందితే ఆ టికెట్స్ అనేవి తీసుకోండి, లేకపోతే లేదు. ఇది ఈ వీడియో. ఈ వీడియోలో నేను ఏమైనా మిస్టేక్స్ చెప్పినా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. Thank you for watching my channel. Please కొంచెం నా ఛానల్ని తొందరగా సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching my channel. See you on next video. Bye.